Hi friends, welcome back to our YouTube channel. సడన్గా త్రీ డేస్ నుంచి వర్షాలు అయితే కురుస్తున్నాయి కదా. ఈ చలికాలంలో అయినా వర్షాకాలంలో అయినా ఒకసారి అయితే కోల్డ్ అయితే నా దగ్గరికి అయితే వచ్చి పలకరించి అయితే పోతుంది ఖచ్చితంగా. పిల్లలకైతే అయిపోయింది కోల్డ్ అవ్వడం అయితే, వాళ్ళు సెట్ అయ్యారు. తర్వాత నాకైందనమాట. ఏం పని అయితే చేయలేకపోయాను. అబ్బా జలుబు అయితే అసలు ఎవ్వరు తట్టుకోలేరనమాట. నా వరకు వస్తే ఫీవర్నైనా కొంచెం తట్టుకోగలనేమో కానీ ఈ జలుబునైతే అస్సలు తట్టుకోలేము, ఏం పని కూడా చేయలేమన్నమాట. ఇంకా పిల్లలు నేను పడుకున్నాను కదా అని చెప్పేసి అయితే ఫుల్ వర్షానికి ఏదో స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ అని అయితే ఇలా అయితే ట్రై చేశారనమాట. ఇవి యాక్చువల్గా అయితే ఆలు బైట్స్ అంటారు. నేను ఒకసారి రెండు త్రీ టైమ్స్ ఏమో చేశానమాట. అవి చూసి ఇంకా నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి అయితే వెదర్ కూల్గా ఉందని చెప్పేసి పిల్లలైతే ఆలునైతే ఇలా అయితే ఉడికించి ఆలు బైట్స్ని అయితే ప్రిపేర్ అయితే చేయాలని అయితే ట్రై చేశారు. కానీ అవి అయితే ఫ్లాప్ అయిపోయింది. ఆలుగడ్డనైతే ఫుల్ అయితే మెత్తగా అయితే చేశారు. అందువల్ల అయితే ఈ కార్న్ఫ్లోరు ఇట్లా ఏమైతే సెట్ కాలేదు దానికి. ఆలునైతే అంత ఉడికించినట్టు ఉడికినట్టు అయితే ఉడికించాలన్నమాట. పా పిల్లలు తెలియక మొత్తం అయితే మెత్తగా అయితే చేశారు. దానివల్ల అయితే ఆలు బైర్ బైట్స్ అయితే సరిగ్గా అయితే రాలేదు. పోన్లే పిల్లలు అయితే ట్రై చేసినందుకు నాకైతే చాలా సంతోషం అన్నమాట. ఈ వీడియో ఫోర్ డేస్ బ్యాక్ తీసిన వీడియో, పిల్లలు తీశారు కదా అని చెప్పేసి అయితే మీకోసం అయితే ఎడిటింగ్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. మన ఛానల్లో వీడియోస్ రాక ట్వెల్వ్ డేస్ అయితే అవుతుంది. అందుకే అని చెప్పేసి పిల్లలు ఏదో విధంగా ఫ్లాపో హిట్టో ఏదో విధంగా చేశారు కదా, ఇంకా షేర్ అయితే చేసుకుందామని చెప్పేసి అయితే షేర్ చేసుకుంటున్నాను మీతోటి. ఇంకా మీతోని కొన్ని విషయాలు అయితే నేనైతే షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను ఈరోజు. ఇప్పుడు కూడా వాయిస్ ఇస్తుంటే కూడా అసలు నాకు కోల్డ్తోనే ఇస్తున్నాను అనమాట, అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మే మేలో నాన్నకి హెల్త్ బాగలేదు కదా, హాస్పిటల్లో చేర్పించాము. నేను పండగకి వెళ్ళాను కదా అక్క వాళ్ళ ఇంటికి, బొడ్రాయి పండగకి. ఇంక అప్పుడు నుంచి నేను వెళ్ళిన టూ డేస్కి బొడ్రాయి పండుగ అయిపోయింది. ఇంకా నాన్ననైతే హెల్త్ బాగాలేక హాస్పిటల్లో చేర్పించాము. మే నైన్కి మా మ్యారేజ్ డే ఉండే, ఇంకా హాస్పిటల్లోనే సరిపోయింది, అది చేసుకోలేదు. మే టెన్కి మా ఆయన బర్త్డే ఉండే, మే టెన్ రోజే మా నాన్న చనిపోయాడు. మళ్ళీ వన్ మంత్ అయ్యాక మే అయిపోయినాక జూన్లో ఫాదర్స్ డే ఉంది, మదర్స్ డే ఉండే, అన్నీ ఏ సెలబ్రేషన్స్ కూడా మేము చేసుకోలేదన్నమాట. అంతా మా నాన్న చనిపోవడం వల్ల కొంచెం హెల్త్ బాగాలేక అన్నీ అలానే అన్నీ ఈ మంత్స్లో త్రీ మంత్స్లో అన్నీ ఎట్లా అంటే సడన్గా సిచ్యువేషన్స్ బాగాలేక అయితే చేయలేదన్నమాట వీడియోస్. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి అయితే చేసుకుంటున్నాను.
మే త్రీకి ఊరికి వెళ్తే మేలో ఉన్న జూన్ మొత్తం ఉన్న మా ఇంటి దగ్గరనే. ఇంకా పాప స్కూల్ బుక్స్ అన్నీ మా ఆయనే తీసుకొచ్చాడనమాట స్కూల్కి వెళ్ళేసి. పాప ఫస్ట్ డే స్కూల్ వీడియో కూడా చేయలేకపోయాను నేను. జూన్ మొత్తం అయిపోయాక జూలైలో వచ్చానన్నమాట. ఆ వీడియోస్ కూడా చేయలేదు, అందుకే నేను లేకపోతే అన్ని వీడియోస్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటుంటిని. ఇది అన్నమాట నా సిచ్యువేషన్స్, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. పిల్లలు ఆలు బైఫ్ చేశారన్నాను కదా, అది మొత్తం ఎలా అయితే బాండికి అయితే అతుక్కున్నదనమాట, సరిగ్గా అయితే రాలేదు. ఇంకా పోన్లే అని చెప్పేసి అయితే వేడి వేడిగా ఏమైనా స్వీట్ చేద్దామని చెప్పేసి అయితే ఇంట్లో గోధుమ పిండి బెల్ల బెల్లంతోనైతే కొంచెం స్వీట్ అయితే ప్రిపేర్ అయితే చేశాను అనమాట. హాట్ స్వీట్ లాగా అయితే బాగుంటుంది అని చెప్పేసి అయితే ప్రిపేర్ అయితే చేశాను. చాలా బాగా అయితే వచ్చింది.
ఇంకా మా పాప.
అయితే వీడియో అయితే తీస్తుంది, నేను పెద్ద పాప అయితే టేస్ట్ అయితే చేస్తున్నాము. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి, చూసి అలా అయితే వెళ్ళకండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకైతే నా వీడియోస్ అన్నీ షేర్ అవుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. బాయ్.